Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు మా ఈరోజు చెప్పబోతున్నాను. మీ కింకరులం ఇంకేమి చేయవలసి ఉందో ఆజ్ఞాపించండి అన్నారు. కింకరులు కనుకనే ఇంకేం చేయాలి ఇంకేం చేయాలి అని అడుగుతున్నారు. అలా కాకపోతే వచ్చిన పని అయింది కదా, మా ఊరు ఎప్పుడు తీసుకొని పెడతారు అని అడిగే అడిగి ఉండేవారు. మహర్షులందరూ విశ్వామిత్రునితో సహా రామచంద్రుని చూసి అంటున్నారు, మిథిలా నగరరాజు పరమ ధర్మిష్ఠుడు, ఆయన యజ్ఞం చేస్తున్నాడు, మేము అక్కడికి వెడుతున్నాం, నువ్వు కూడా మాతో అక్కడికి రాగలవాడవు, అక్కడ ధనుర్రత్నం ఒకటి ఒకటి ఉంది అన్నారు. అని ఊరుకోలేదు మహర్షి. శ్లోకంలో చ అన్నారు. అంటే మరొకటి కూడా ఉంది, దాన్ని కూడా నువ్వు చూడాలి. అదేమిటి? అది రత్నమే, వనితారత్నం. అది భావం. చెప్పకుండా చెప్పటం అంటే ఇదే. ఆ ధనస్సుని ఆయనకు ద సదస్సులో దేవతలు ఇచ్చారు. చూడటానికే ఘోరంగా ఉంటుంది. దాన్ని దేవతలు కానీ గంధర్వులు కానీ రాక్షసులు కానీ ఎక్కుపెట్టలేరు. ఎక్కుపెట్టడం కాదు, కనీసం నారిని కూడా తొడ తొడగలేరు. ఇలా అంటూ కథంచన మానుషాహ, మనుషులు మాట మనుషుల మాట ఏమిటి అంటారు. వీళ్ళకి మనుషులంటే అంత తేలిక. ఇందులో రహస్యం ఏమిటంటే ఈ లక్షణాలన్నీ రావణుని జీవితానికి ఉన్నాయి. అక్కడ కూడా మనుషులంటే తేలికే, కానీ మనిషే ధనస్సును భగ్నం చేస్తాడు, మనిషే రాక్షస జీవితాన్ని భగ్నం చేస్తాడు. ఇది జరిగితే అది జరుగుతుంది. జనక వంశంలో ప్రాచీనుడైన దేవత దేవరాతునికి పరమేశ్వరుడు ఈ ధనస్సునిచ్చాడు. కనుక జనకుడు దాన్ని యజ్ఞఫలంగా భావించి నిత్యము దేవతాగృహంలో అర్చిస్తున్నాడు. ఇలా చెప్పి మిథిలా ప్రస్తావనానికి బయలుదేరాడు. గంగానదికి ఉత్తర తీరంగా హిమాలయం వైపు ప్రయాణాన్ని ప్రారంభించారు. విశ్వామిత్రుడు సిద్ధాశ్రమానికి నమస్కరించాడు, ప్రదక్షిణ చేశాడు. సిద్ధాశ్రమంలో ఉన్న మహర్షులంతా ఆయన్ని అనుసరించారు. నూరు నూరు బళ్ళల్లో బయలుదేరారట. ఇది పెళ్లి ప్రయాణమే. బ్రహ్మవాదులై బ్రహ్మవాదులైన మహర్షులు ఈ శకటాలలో తమ అగ్నిహోత్రాలతో కదిలేరు. తమకు రామచంద్రుడు చేసిన ఉపకారం వలన రాముణ్ణి విడివలేక, విశ్వామిత్రుణ్ణి విడివలేక సిద్ధాశ్రమంలో ఉన్న సర్వమృగ పక్షిగణాలు బయలుదేరాయట. ఇది కృతజ్ఞత, ఇదే సందేశం. కాళి కాళిదాసాదులకు ఈ మాటలే మార్గదర్శకాలు. సరే, మహర్షి వాటిని వెనక్కి పంపించారు. అందరూ ప్రయాణించి సోనానదీ తీరానికి చేరారు.
సూర్యాస్తమయం అయింది. ఆ రాత్రి సుఖశయనం అక్కడే అని భగవన్ కోన్వయాం దేశ సమృద్ధ వనశోభిత శ్రోతుమిచ్చామి అని రాముడు అడిగాడు. ఆ దేశం గురించి తెలుసుకో తెలుసుకొనాలనే రామవాక్యం విశ్వామిత్రుని కుతూహల కుతూహల కుతూహలపరిచిందిట. ఎందుకని? ఆ దేశ చరిత్రతో తన వంశ చరిత్ర ముడిపడి ఉంది. అది సరదా. ఆ రాత్రి ఋషిగణం మధ్యలో ఆ పసివాళ్ళిద్దరినీ ప్రక్కన కూర్చుండబెట్టుకుని విశ్వామిత్రుడు చెప్పడం మొదలుపెట్టాడు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.